నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఘనంగా నిర్వహించారు. కావలి ఏరియా వైద్యశాలలో ముందుగా రక్తదానం నిర్వహించగా అభిమానులు భారీ సంఖ్యలో విచ్చేసి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం తిరువీధి ప్రసాద్ ఆధ్వర్యంలో I love Kavali icon selfie point వద్ద బాణసంచా పేలుస్తూ భారీ కేకును కట్ చేసి తమ అభిమాన నాయకుడిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. తదనంతరం బ్రిడ్జి సెంటర్లో దేవరకొండ శ్రీను మిత్రబృందం ఆధ్వర్యంలో వినూత్న రీతిలో బెలూన్లు ఏర్పాటు చేసి అభిమానులు బాణసంచా పేలుస్తూ భారీ కేకును కట్ చేసి కావ్య కృష్ణారెడ్డి జిందాబాద్ అంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సంబరాలు జరుపుకున్నారు. పాతూరులో కూడా జనిగర్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో భారీ కేకును కట్ చేసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, తిరువిధి ప్రసాద్, పోట్లూరు శ్రీనివాసులు, అబ్దుల్ అన్సర్, కండ్లగుంట మధుబాబు నాయుడు, తటవర్తి రమేష్, సిద్ధు, అభిసాగర్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
రోజున దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కూడా కేవలం వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళని కళ్ళ ఈ కనకపట్నం రథసారథి ఎవరైతే ఉన్నారో ఈ ఆ రథసారథి బిడ్డగా దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారు చెప్పి మాట నిలబడాలి, అది గాలి మాటగా ఉండకూడదని చెప్పి ఆలోచనతో లక్ష్యంతో ఈ రోజు ఆ అభివృద్ధి కోసం ఈ కనకపట్నం చేయడం కోసం ఈ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కావలి నియోజకవర్గంగా అప్పచెప్పినట్టుగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈనాడు ఆయన ఐకాన్ సెంటర్ కానీ, తుమ్మలపేట రోడ్డు కానీ, నగరట్టి రోడ్డు కానీ ఈ కావలి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా పర్యాటక కేంద్రంగా ఎంతో అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి ఆయన చూస్తున్నటువంటి ఆ.
ఆలోచన కానీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కానీ నాలుగు నెలల్లోనే కావలి రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు తీసుకుని వచ్చి మనందరికీ కూడా మేము కావ్య కృష్ణారెడ్డి అభిమానులము, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమని గట్టిగా చెప్పుకునే విధంగా మమ్మల్ని ఈ విధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా.
అతి కొద్ది కాలంలోనే శాసనసభ్యుడిగా ఎన్నికైన అతి కొద్ది సమయంలోనే ప్రజానాయకుడు అంటే ఏ విధంగా ఉండాలనేది ఒక రోల్ మోడల్గా నిరూపించినటువంటి వ్యక్తి ప్రియతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి చోట కూడా ఒక పండగ. కావలికి ఎంతోమంది శాసనసభ్యులు ఎన్నికైనప్పటికీ గత శాసనసభ్యుల చరిత్రకు భిన్నంగా దశాబ్దాల పాటు పేరుకుపోయినటువంటి సమస్యల్ని ఎన్నికైన ఆరు మాసాలు కూడా పూర్తి కాకుండా పరిష్కారం చూపించినటువంటి వ్యక్తి కావలి నడి సెంటర్లో, బ్రిడ్జి సెంటర్లో అటువంటి నాయకుడి జన్మదినం వారి ఫాలోవర్స్గా మేమందరం కూడా మిత్రులందరం కలిసి ఈరోజు జన్మదినం జరుపుకో.
ముఖ్యంగా మా MLA గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా MLA గారు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా కావలి పట్టణ ప్రజలు, MLA గారి మిత్రబృందం, మా పాతూరు ప్రజలు మా MLA గారి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా MLA గారు గడిచిన నాలుగు నెలల్లోనే ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఒక ఐకాన్ సెంటర్ అయితే ఏమే కానీ తుమ్మలపెంట ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి తుమ్మలపెంట రోడ్డు కానీ, ముసునూరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ముసునూరు ప్రజలు రోడ్డు వేయడం కానీ, ముద్దురుపాటు కావలి రోడ్డు వేయడం కానీ, పనులు జరగటం కానీ, అభివృద్ధి పనుల్లో మా MLA గారు దూసుకుపోవటంలో నెంబర్ వన్ MLAగా తెచ్చుకోవటం జరిగింది. ముఖ్యంగా మా
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.